నమస్తే అండి, నా పేరు వెంకటమాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. MG Hector car కావాలని అయితే చాలా మంది అయితే అడుగుతున్నారు. సరైన కార్ దొరక్క ఇప్పటివరకు అయితే నేనైతే వీడియో అయితే చేయలేదండి. రైట్, ఈ రోజు అయితే మీ ముందుకైతే ఒక ఎక్సలెంట్ కలర్ బాగుంది, బండి బాగుంది, అన్ని విధాలుగా బాగుందండి. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది MG Hector sharp అండి, షార్ప్ వేరియంట్, అన్నిటికంటే టాప్ మోడల్ అండి. ఇంకా బండి మోడల్ చూసుకున్నట్లయితే 2020 మోడల్ అండి, 2020 మోడల్. ఓనర్షిప్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్లయితే బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా, గ్లాసులు డోర్లు ఏది కూడా రీప్లేస్ అవ్వలేదండి. ఆల్ ఒరిజినల్ వెహికల్. కేవలం 58,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. 58,000 తిరిగిందండి. 58,000 కిలోమీటర్లకే సర్వీస్ అయింది. ఇప్పుడు ఎవరైనా తీసుకుంటే సర్వీసింగ్ కూడా చేయించుకోవాల్సిన అవసరం లేదు. షోరూంలోనే సర్వీస్ అయింది. సర్వీస్ చేసిన తర్వాత ఒక 100-200 కిలోమీటర్లు కూడా అయితే తిరగలేదు. బండితో పాటు వచ్చిన టైర్లే ఉన్నాయి. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉంది. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. సరే అయితే బండి మీకు చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అనేది కూడా చెప్తాను. చూడండి, చూసుకోవచ్చండి. MG Hector sharp vehicle అండి, షార్ప్ వేరియంట్. బండి మొత్తం ఒరిజినల్ అండి, ఎక్కడ కూడా ఒక చిన్న వంక పెట్టేది లేదు. దీంట్లో ఇంకా ఫ్యూచర్ చూసుకున్నట్టయితే company fitted alloy wheels, power steering, power windows, panoramic sun roof, 8 air bags ఉంటాయండి దీనికి. ఎలక్ట్రికల్ అడ్జస్ట్మెంట్ సీట్ అయితే ఉంటుంది ఫ్రంట్ సైడ్, చూసుకోవచ్చు. ఈ 3 మీటర్ కూడా చూసుకోవచ్చు అండి. దీనిపైన కవర్ కూడా ఇంకా ఊడిపోలేదు. చాబిది భయ్యా. గేర్ చూసుకున్నట్టయితే మాన్యువల్ గేర్స్. దీనికి 360 డిగ్రీ కెమెరాస్ కూడా అయితే ఉంటాయి. సో చూసుకోవచ్చు. క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుంది. ఫ్యూచర్స్ ఒక్కొక్కటి క్లియర్గా చూపిస్తాను. ఇంకా air bags front co driver side ఉంటుంది, రెండు ఫ్రంట్ సీట్లలో ఉంటాయి, బి పిల్లర్లో ఉంటుంది, సి పిల్లర్లో రెండు ఉంటాయి అనమాట. ఇంకా దీనికి 360 డిగ్రీ కెమెరాస్ కూడా ఉంటాయి, చూసుకోవచ్చు. Automatic climate control AC, panoramic sun roof ఉంటుంది, చూసుకోవచ్చు. బండి ఒక్కొక్క చిన్న వంక పెట్టేది లేదండి. ఫస్ట్ క్లాస్ అంటే ఫస్ట్ క్లాస్ ఉంది. ఇది పుష్ బటన్తో స్టార్ట్ చేయాలి, పుష్ బటన్తో ఆఫ్ చేసేది ఉంటుంది.
సీట్ కవర్స్ కూడా చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ లేదండి, మొత్తం పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఎయిర్ బ్యాగ్ చూసుకోవచ్చు. టైర్ పర్సెంటేజ్ చూపిస్తున్నాను, 60-70% అయితే టైర్లు అయితే ఉన్నాయి. ఇది ఆటో, ఇక్కడ ఒక బటన్ ఉంటుంది, అది ప్రెస్ చేస్తే ఆటోమేటిక్గా డిక్కీ అయితే ఓపెన్ అవుతుంది. ఒకసారి చూసుకోవచ్చు. లాక్స్ కానీ కంపెనీ పంచింగ్స్ కానీ ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. బండి మొత్తం పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా ఉంది. ఇది వచ్చేసి బ్యాక్ వెనకాల కవర్ లెక్క ఉంటుంది, ఇది పెట్టుకోవచ్చు. ఓపెన్ చూసుకోవచ్చు. వీల్ రాడ్ జాగిపాన కూడా ఇప్పటివరకు అయితే యూజ్ చేసింది అయితే లేదు. మళ్ళీ ఇంకా దీనికి ఇక్కడ ఒక బటన్ ఉంటుంది, ఆటోమేటిక్గా అది క్లోజ్ అయిపోతుంది. హర్యానా బండి అండి. బాగా బండి కదా. ఒకసారి మీకు ఇంజన్ పొజిషన్ కూడా చూపిస్తాను చూడండి. మొత్తం సీల్డ్ ఇంజన్ అయితే ఉందండి, చూసుకోవచ్చు. ఒక చిన్న వంక పెట్టేది లేదండి, లైక్ కొత్త కారు ఎలాగ ఉంటుంది అలాగైతే ఉంది. 2020 మోడల్ అండి. భయ్యా బంద్ లోనా. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. MG Hector sharp vehicle అండి, డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్, అన్నిటికంటే టాప్ మోడల్, 2020 మోడల్ అండి, 2020, ఫస్ట్ ఓనర్ వెహికల్. బాగానే డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. 58,000 కిలోమీటర్ తిరిగింది. Every 1 kilometre showroom track ఉందండి. రీసెంట్గా ఇంజన్ ఆయిల్ సర్వీసింగ్ అయితే చేయించారు. ఇంకా ఏది కూడా మీరు ఇప్పుడు ఇంజన్ ఆయిల్ సర్వీస్ కూడా చేయించుకోవాల్సిన అవసరం లేదు. బండి సర్వీస్ అయిన తర్వాత ఒక 100-200 కిలోమీటర్ కూడా తిరగలేదండి. ఎవరైనా తీసుకుంటే సర్వీస్ కూడా చేయించుకోవాల్సిన అవసరం లేదు. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నానండి. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి 11,30,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. 11,30,000, 2020 MG Hector sharp diesel బండి, మాన్యువల్ గేర్స్, ఫస్ట్ ఓనర్, కేవలం 58,000 తిరిగింది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను. ఈ వెహికల్ ఎవరైనా తీసుకుంటే అలా గుర్తుపెట్టుకుంటారండి. కొత్త కారు ఉన్నట్టుంది. డిజిటల్ మీటర్ మీద కవర్ కూడా ఊడిపోలేదు, అది కూడా చూపించాను నేను. అన్ని ఫీచర్స్ ఉన్నాయి బండి అయితే. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను. Okay sir, thank you. Sir చూసుకోవచ్చు వెహికల్.